హలో అండి. మనం ఇంతకుముందు వీడియోలో అమ్మవారికి గాజుల మాల, ఇంకా కాసుల మాల చూసామండి. ఇప్పుడు అమ్మవారికి వస్త్రం చూద్దామండి. అందరం వస్త్రం కంపల్సరీ వేస్తాం కదా అమ్మవారికి. మనం ఎప్పటి నుంచి బయట కొనుక్కుంటాం. అలా కాకుండా అమ్మవారికి ఇలాగ ఇంట్లోనే ఈజీగా, నీట్‌గా, అందంగా తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక ప్లాస్టర్ తీసుకొని మనకు అమ్మవారి ఫోటో సైజ్ ఎంత ఉందో అంత సైజ్ తీసుకొని ఫస్ట్ 2 గుబ్బ ఒత్తులు అని ఉంటాయి కదండి చిన్నవి. ఆ ఒత్తులు 2 అంటించుకొని మళ్ళీ రూపాయి కాయిన్ అంటించుకొని మళ్ళీ 2 ఒత్తులు అలాగా 2 లైన్స్ అంటించుకొని పక్కన పెట్టేసుకోవాలి. దానిపైన మళ్ళీ ప్లాస్టర్ వేసుకోండి. ఎందుకంటే మనకి ఒత్తులు పడిపోకుండా నీట్‌గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు లాకెట్ కోసం ఒక ప్లాస్టర్ పెద్దది తీసుకుని, నేను వైట్‌ది లేదని తీసుకున్నాను. మీరు వైట్ తీసుకొని ఇట్లా రౌండ్‌గా ఒత్తులు అంటించుకొని మధ్యలో డబల్ టేప్ వేసుకొని రూపాయి కాయిన్ అంటించుకోండి. ఇలా రెండిటికి లాకెట్ అంటించేసుకుంటే మనకి అమ్మవారికి వస్త్రం తయారవుతుందండి. ఇప్పుడు గంధం, కుంకుమ బొట్టుతో అలంకరించుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్త్రం రెడీ అయిపోయిద్దండి. ఇలా మన చేత్తోటి మనం వేసి పెట్టామంటే చాలా, మన చేత్తో మనం వేసామంటే చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటుంది. ఇంకా నిండుగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.